హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారండి? Welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే టేస్టీ అయిన పచ్చడి చేయబోతున్నాం అండి. అది కూడా పచ్చి పచ్చడి చేయబోతున్నాం. కొబ్బరికాయ మామిడికాయ వేసుకొని మనము పచ్చి పచ్చడి అయితే చేయబోతున్నాం అండి. పచ్చి పచ్చడి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటని చూద్దాము. ఈ పచ్చడి అయితే ప్రతి ఒక్కరు మామిడికాయ సీజన్ ఉంది కనుక ప్రతి ఒక్కరూ ట్రై చేయాలండి. ట్రై చేసి వేడి వేడి అన్నంలో వేసుకొని తినాలి. అన్నమే కదండి, ఇడ్లీకి దోశకి అన్నిటికీ కాంబినేషన్ కరెక్ట్గా ఉంటుంది. చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. ముందుగా అయితే ప్రాసెస్ చూసేద్దాం. అయితే ముందుగా నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు పల్లీలు అయితే బాగా వేయించుకోవాలి. పల్లీలు అయితే ఇక్కడ వేసుకొని బాగా వేయించుకుంటున్నాం. కలర్ మారినంత వరకు, పొట్టు పగిలి మంచి వాసన వచ్చినంత వరకు కూడా మనము బాగా వేయించుకోవాలండి. ఇలా కలర్ అయితే మారాలి. ఇలా కలర్ మారి పొట్టు అయితే పగలాలండి. అప్పుడే మంచి స్మెల్ వస్తుంది. పచ్చడి చేసుకున్నప్పుడు కూడా మనకి టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది. ఇవైతే ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడైతే నేను కొబ్బరిని ఇలాగా తురుములా చేసేసుకున్నానండి. ఇదైతే నేను మూడు కప్పుల వరకు తురుము తీసుకున్నాను. ఇందులో ఒక మామిడికాయ మాత్రం ముక్కలు కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు కట్ చేసుకున్నారండి. ఒకే ఒక మామిడికాయ తీసుకున్నానండి. మూడు కప్పులు నేనైతే మూడు కప్పుల వరకు కొబ్బరి కూర అయితే రెడీ చేసుకున్నాను కదా. మరీ పులుపుగా ఉండకుండా ఒకే ఒక మామిడికాయని ఇలాగ చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలాగ మనకు నచ్చిన సైజులో మనం మిక్సీలోనే వేసుకుంటే పచ్చడికి వీలైనట్టుగా చిన్నవి కానీ లేదా మీడియం ముక్కలు కానీ కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ బేగ పేస్ట్ అవడం కోసమని ఇలాగ ముక్కలని చిన్న చిన్న ముక్కలని కట్ చేసేసుకున్నాను. ఇక్కడ తీసుకున్న ఒక మామిడికాయని ఇలాగ పొడుగ్గా ముక్కలు కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా మొత్తం అన్ని మామిడికాయని అంతా కూడా ముక్కలు అయితే రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇక్కడ మామిడికాయలు రెడీ చేసి పెట్టుకునే లోపు మనము తాలింపుకి మిక్సీ వేసుకోవడానికి అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడైతే మామిడికాయ అంతా రెడీ అయిపోయింది. ముక్కలన్నీ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వేయించుకునే పల్లీని పొట్టు తీసేసుకోవాలి. ఇలా బాగా చేతితో నలిపేసుకుంటే వేడిగా ఉండేటప్పుడే ఇలాగైతే మనకి పొట్టు అంతా త్వరగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మిక్సీలోని ఈ వేయించుకున్న పల్లీలు, అలాగే ఇక్కడ ఎనిమిది వరకు పచ్చిమిరపకాయలు చిన్న వేసుకున్నానండి నేను. ఐదు అయితే వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక కప్పు వరకు మామిడి ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, పచ్చి కొత్తిమీర వేసుకుంటున్నానండి. అలాగే ఇక్కడైతే నేను తీసుకున్న కొత్తి కొబ్బరి ఒక రెండు కప్పులన్నర వరకు వచ్చిందండి. ఫుల్గా తీసుకున్నాను రెండు కప్పులు, అరకప్పు వరకు కొబ్బరి కూర వచ్చింది. మొత్తం మీద మూడు కప్పుల వరకు అనుకోండి. అలాగే ఇప్పుడు ఒక కప్పు అయితే నీళ్ళు వేసుకున్నాను. నీళ్ళు పడితే కొంచెం నీళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడగా ఒకటిన్నర స్పూన్ వరకు ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్లా చేసుకోకూడదండి, కొద్దిగా బరకగా చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ మెత్తగా చేసేసుకోకూడదు. ఇలాగ నేనైతే కొద్దిగా బరకగా చేసుకున్నానండి. ఇది ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. తాలింపు దినుసులు చిన్న మినపప్పు, శనగపప్పు, ఆవాలనేది బాగా వేయించుకోవాలండి. ఒక నిమిషం పాటు బాగా వేడైన నూనెలోని తాలింపు దినుసులు అనేవి బాగా వేయించుకోవాలి. లైట్గా కలర్ మారినంత వరకు బాగా వేయించుకొని ఇప్పుడు ఇందులోనే నేనైతే ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర అనేది వేసేసుకున్నాను. ఈ జీలకర్రను కూడా బాగా వేయించుకోవాలి.
ఇప్పుడు జీలకర్ర కూడా వేగిపోయింది కదండి. ఇందులోకైతే ఎండుమిర్చి ఒక మూడు ఎండుమిర్చి వరకు ముక్కలు కట్ చేసి వేసుకున్నాను నేను. ఎండుమిర్చి కూడా బాగా వేగిన తర్వాత ఒక మూడు కరివేపాకు రెబ్బల్ని కరివేపాకు అంతా దూల్చుకొని వేసుకున్నాను. ఇప్పుడు పావు టీ స్పూన్ ఇంగువ. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నానండి నేను లాస్ట్లోని. ఇప్పుడు పోపు అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు ముందుగా నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, అందులోని ఈ తాలింపు అనేది తిరగమూత కింద వేసుకోవాలి. ఈ తాలింపు పెట్టిన తర్వాత పచ్చడి స్మెల్ అయితే చాలా బాగుందండి. పులుపు కానీ కారం కానీ కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ ఎండుమిర్చి, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కారం అనేది సరిపోయింది, ఉప్పు కూడా సరిపోయిందండి. ఇక్కడ ఉప్పు కూడా మళ్ళీ సెకండ్ టైం యాడ్ చేయలేదు నేనైతే. ఈ పచ్చడి అంతటి ఒకటిన్నర స్పూన్ వేసుకుని ఉప్పే కరెక్ట్గా పచ్చడికి అయితే సరిపోయిందండి. చాలా చాలా టేస్టీగా వచ్చింది. మంచి కలరు, మంచి టేస్ట్, చాలా బాగుందండి. ఇలాగైతే ఇక్కడికి గార్నిష్ చేసుకుంటున్నాను నేను. కొబ్బరి చిప్పలని పచ్చడిని తీసుకుంటున్నాను. చాలా రుచిగా వచ్చిందండి. మీకు అన్నంలోకి కానీ ఇడ్లీకి దోశలకి అయితే పర్ఫెక్ట్ పచ్చి పచ్చడి చెప్పొచ్చు. చాలా టేస్ట్గా ఉందండి. మామిడికాయల సీజన్ ఉన్నంత వరకు అయితే ఈ పచ్చడిని ప్రతి ఒక్కరు ట్రై చేయండి. పిల్లలు పెద్దోళ్ళు కూడా చాలా ఇష్టపడి తింటారు. నేనైతే ఫస్ట్ టైం చేశాను. మా ఫ్రెండ్ సజెషన్ చేశారు నాకు, ఈ పచ్చడి చాలా బాగుంటుంది చేయండి అని. మా ఫ్రెండ్కి అయితే thanks చెప్పుకుంటున్నాను. చాలా బాగుందండి. ఒక్కసారి తిన్న వల్ల అన్నం రెండు మూడు సార్లు కూడా తింటారు, అంత బాగా నచ్చుతుందండి. ఒకటికి రెండు సార్లు ఇడ్లీ అయినా దోశ అయినా అన్నం అయినా కూడా రెండు మూడు సార్లు తినవలసిందే, అంత రుచిగా ఉన్న పచ్చడి అని చెప్పొచ్చు. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా చాలా బాగా వచ్చింది ఫస్ట్ టైమే. మా చెట్టుకైతే బోల్డ్ మామిడికాయలు ఉన్నాయండి. మామిడికాయల సీజన్ అయినంత వరకు ఎండాకాలంలో రెండు మూడు సార్లు చేసుకొని తినవలసింది, అంత టేస్ట్ అయిన పచ్చడి. నేనైతే ఈ పచ్చడి చేశాను కదా, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching.